నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మేము కార్తీక మాసంలో పూజలు చేసుకుంటున్నాము. అలాగే దేవాలయాలకి వెళ్ళి అక్కడ దీపారాధనలు వెలిగిస్తు వెలిగిస్తూ వస్తున్నాము. అలాగే నదీ తీరాలకు వెళ్ళి కూడా ఎక్కడ నీళ్ళుంటే, ఎక్కడ నీళ్లు పారుతుంటే అక్కడ నీళ్ళ దగ్గర కూడా దీపారాధనలు వదిలేసి వస్తున్నాము. ఈ కార్తీక మాసం అంతా మనం భగవంతుడికి ఎలా సేవలు చేసుకోవాలో అలా చేసుకుంటూనే ఉన్నాము. అయితే ఒక వింత ఏమిటంటే, పిఠాపురంలో, ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఒక దేవాలయం అన్నమాట. శ్రీవల్లభ అనే దేవాలయంలో ఒక మహిళ రోజులాగానే దీపారాధనలు అక్కడ వెలిగించి హారతిచ్చి భగవంతుడికి రోజు చేస్తూ వస్తుంది. ఈ ఆడవారి భక్తి మూఢభక్తి అనుకోవాలో, నిజభక్తి అనుకోవాలో, లేదా కావాలని చేస్తున్నారు అనుకోవాలో అర్థం కాదు. మరీ ఇంత విచిత్రమైన భక్తి అయితే భగవంతుడు ఎలా ఓర్చుకుంటాడో, ఆ భగవంతుడు ఎలా ఈ ఆడవారిని సరి చేస్తాడో అర్థం కాదు. భక్తి అనేది ఎంతవరకు మనం ఏదో ఉదయమే మన ఇంటిలో పనులు పూర్తి చేసుకొని ఆ తర్వాత భగవంతుని సేవలో ఒక కాసేపు సేద తీరాలి అనేది మనకు భగవంతుడిచ్చిన సమయం. ఆ సమయాన్ని కూడా హృదయ వృధా చేసి పాపం మూట కట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే నేను చెప్పిన ఇప్పుడు పిఠాపురంలోని శ్రీవల్లభ అనే దేవస్థానంలో ఒక ఆడమనిషి పూజలు చేసి హారతిచ్చి విచిత్రంగా అండి చెప్పుకుంటే, మరి అది కావాలని చేస్తుంది చేసిందా అనుకోవాలో, లేకపోతే భక్తి ఎక్కువై చేసిందా అనుకోవాలో, హుండీ కూడా ఆ భగవంతుడికి సన్నిధిలో హుండీ ఉంటుంది కదా, ఆ హుండీకి కూడా భగవంతుడికి ఇచ్చిన హారతి ఆ హుండీకి కూడా ఇవ్వాలనుకున్నదో, ఈ అసలు ఏమ ఏమి మనసులో పెట్టుకొని చేసిందో కానీ ఆ మహిమ మహిళ ఆ హారతి తీసుకుపోయి హారతి ఇచ్చి హారతి తీసుకెళ్ళి హుండీలో వేసింది. వెలిగే హారతిని హుండీలో వేసింది. హుండీలో వేస్తే అది ఏమనుకోవాలి? కావాలని చేసింది అనుకోవాలా, లేకపోతే మూఢభక్తి అనుకోవాలా, మరి మతి స్థిమితమయ్యి చేస్తుంది అనుకోవాలా? ఈ మహిళ చేసిన పనికి అక్కడ ఉన్న పూజారులు అందరూ భక్తులు అంతా హడలెత్తిపోయి కంగారు పడిపోయి ఆ హుండీ దగ్గరికి వెళ్ళి హుండీ తాళం పగలగొట్టి హుండీని తీ తీసే వరకు ఆ హారతి అందులో పడిపోయింది కదా, ఆ డబ్బులు నోట్లు పేపర్లు కదా, రూపాయి నోట్లు, డబ్బుల నోట్లు, అవి సరసర అంటుకుపోయాను అనమాట. అంటుకున్న టైంలోనే అంత తొందరగా తాళం తీసి బయటికి తీయలేరు కదా, ఆర్పలేరు కదా. ఆ లోపలే సగము డబ్బులు అంటుకుపోయి ఆ భగవంతుడికి వేసిన ఏదో వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవే నెరవేరాలని వాళ్ళ వాళ్ళ భక్తి ప్రకారము హుండీలో వేసిన డబ్బుల్ని కూడా ఆ నిజ భక్తురాలు ఆ హారతిని తీసుకుపోయి హుండీలో వేయడం వల్ల డబ్బులన్నీ నోట్లన్నీ అంటుకుపోయి నీళ్ళు తెచ్చి ఆర్పివేయగా ఇంకా మిగిలిన డబ్బుల్ని తడి తూడ్చి, అంటే మంట తూడ్చి ఆ డబ్బుల్ని సేవ్ చేశారు. ఇలాంటి విపరీత విపరీతమైన మూఢభక్తి కూడా అంత అవసరం ఉండదేమో అని అనుకోవాలి. ఇలా అసలు ఆ మహిళకు ఏమనిపించింది? హుండీలో హారతి ఎవరైనా వేస్తారా? లే వేస్తే మతి స్థిమితం లేకుండా అయినా వెయ్యాలి, లేదంటే కావాలని వేస్తూ వెయ్యాలి అనుకుంటే వేస్తారు. లేకపోతే ఇలా ఉగ్రవాది చేష్టాలు ఉంటాయి చూడండి. ఉగ్రవాదులు నిన్న ఢిల్లీలో మెట్రో స్టేషన్ ఎర్ర ఎర్రకోట దగ్గర పెద్ద బాంబు వేశారు కదా, దగ్గర దగ్గర పదమూడు మంది చనిపోయారు, మిగతా కొంతమంది హాస్పిటల్ పాలయ్యారు. ఇలాంటివి ఉగ్రవాదులు చేసే పనులు అన్నమాట. కానీ ఈ మహిళ మూఢభక్తి ఎక్కువైంది అనుకోవాలో, ఉండిలో తీసుకుపోయి హారతి, దేవుడికి ఇచ్చిన హారతి ఉండిలో పడేసింది. ఆమె మొక్కుకున్నదేమో అలా అని. అసలు అట్లాంటి బాధలు కూడా ఉండవు కదా. ఉండిలో హారతి వేసే బాధలు భగవంతుడు మనకి ఇవ్వడు కదా. అంత నీచమైన హుండీని, హుండీలో వేసిన డబ్బుల్ని, డబ్బులంటే దేవుడితో సమానం కదా. దేవుడి దేవుడిని నమ్ముకొని దేవుడి తలుసుకొని ఏదో రూపకంగా డబ్బులు హుండీలో వేస్తుంటారు, హారతి పళ్ళెంలో వేస్తుంటారు, అలా వేస్తారు. కానీ ఈ భక్తురాలు మరి ఈమెకు ఏమైందో ఏమో కానీ ఆ హారతిని తీసుకుపోయి ఆ హుండీలో వేసింది. నవ్వాలో ఏడవాలో అర్థం కాదనమాట. ఇది నిన్ననో మొన్ననో జరిగిందనమాట. నేను చూసి చాలా విస్తుపోయి, ఆడవాళ్ళు పూజల్లో చేయడంలో కూడా ఇలాంటి దిట్టంగా ఉంటారా అనిపి అనిపిస్తుంది. అసలు హారతి తీసుకెళ్ళి హుండీలో వేయడం ఏందండి, విచిత్రం కాకపోతే. అసలు ఇది చెప్పుకోవడానికైనా భగవంతుడి దగ్గర ఏ భగవంతు ఏ పుణ్యక్షేత్రాల్లో, ఏ పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో కూడా ఇలాంటి నిదర్శనం చూయించరే.
హారతి హుండీలు వేస్తే భగవంతుడికి వేసిన డబ్బులు, నోట్లు, కట్టలు ఇవన్నీ హరించిపోతాయి కదా. అంత తెలివి లేకున్నదా? లేకపోతే ఇదైతే చాలా విచిత్రంగానే అనిపిస్తుంది. ఇది తెలిసి కార్తీక మాసం భక్తి అంటే ఇట్లా కూడా ఉండాలేమో, ఇట్లా కూడా చేయాలేమో అనే విధంగా మహిళ సృష్టించింది. ఇది పిఠాపురంలో జరిగింది. ఈ వింత ఘటన అనుకోవాలన్నా, ఎక్కడైనా హారతి అంటే ఇంకా ఏ చెట్టుకో పుట్టకో దేనికో హారతి ఇస్తారు, కానీ హారతి వెలిగించి హుండీలో వేయడం అంటే ఇంకా జన్మ జన్మలో ఇదే మొదటిసారి వినడం అనమాట. ఇంకా మళ్ళీ విన్నా కూడా ఇది విచిత్రం అనిపించదు. ఏదైనా మొదటిసారి చేసినప్పుడే విచిత్రం అనిపిస్తుంది. అది చేయాల్సిన విషయమేనా భగవంతుడి సన్నిధిలో ఇలాంటి పనులు? అందుకనే కార్తీక మాసంలో ఎన్నో ప్రమాదాలు జరుగుతుంటాయి. ప్రమాదాలను తట్టుకోవాలి, ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి అని దేవస్థానంలో చెప్తూ ఉంటారు. అలాగే వెళ్ళిన వాళ్ళు కూడా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. కార్తీక మాసం అంటేనే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ మాసానికి ఇంత ఇంత జాగ్రత్తలు ఉండవు అన్నమాట. కార్తీక మాసం అంటే అగ్నితో సమానం. ఆ అగ్నిని మనము జాగ్రత్తగా కాపాడుకొని మనం చేసే పూజలు ఫలించాలి అంటే అగ్నిదేవుడికి కోపం తెప్పియకూడదు. అగ్నిదేవుడి కోపం వచ్చిందనుకో ఎక్కడైనా కూడా ఏ పరిస్థితిలో ఉన్నా కూడా అగ్నిదేవుడికి దయ దాక్షిణ్యం ఉండదు కదా. ఇది ఇది ఈ నిదర్శనమే మనం చెప్పుకోవాలి. మనుషులు అనేది ఈ రకంగా కూడా ఉంటున్నారని ఇప్పుడు అర్థమైందనమాట. మంచి వీడియోలో మళ్ళీ.